నమస్తే అందరికీ. చూడండి, ఈ సంతోషం ఎందుకోసం? ఈ మొబైల్ నేను కొనుక్కున్నా కాబట్టి. T four Vivo. ఎన్నో రోజుల నుండి ఒక మంచిది కొందాం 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 అనుకుంటే ఆ కల అనేది ఇప్పుడు తీరింది. ఇంతకుముందు కూడా నేను వివో మొబైలే వాడిన, అందులో సోనీ కెమెరా ఉన్నది. నా అదృష్టం కొద్దీ అది కూడా మంచిగా దొరికింది. దాంతో ఇన్ని రోజులు షార్ట్ ఫిలిమ్స్ తీసిన, షార్ట్స్ తీసిన, వ్లాగ్స్ తీసిన. ఇప్పుడు కొంత అభివృద్ధి చెందిన తర్వాత, కొంత డెవలప్మెంట్ అయిన తర్వాత నేను ఒక్కొక్క ఐటెము వన్ బై వన్ కొనుక్కుంటున్నా. మీరు కూడా చూస్తారు, నేను ప్రతి ఒక్క వీడియో కూడా మీకు పెట్టిన. ఈ సందర్భంలో నేను మీకు ఒక చిన్న సలహా ఇస్తా, పాటించండి. ఏదైనా కూడా నేను అనుభవించిన తర్వాతనే నా అనుభవం మీకు చెప్తాను నేను. మీరు ఎవరైనా మంచిదే, కష్టపడే వాళ్ళకు ఎలాంటి అవసరం లేదు. ఏది పెద్ద పెద్ద కెమెరాలు అవసరం లేదు, మంచి ఎడిటరు అవసరం లేదు. ఏ కష్టపడే తత్వం ఉన్న వ్యక్తికి ఏది అవసరం లేదు. అందుకు ఉదాహరణ ఈ kasipeta swamy. అదే చిన్న మొబైల్ తోటి నేనే కష్టపడుకుంటూ నిర్విరామంగా శ్రమ పడుతూ ఒక ఆరు ఆరు సంవత్సరాల కృషి నాకు యూట్యూబ్లో సక్సెస్ తెచ్చిపెట్టింది. అలాంటిది ఇప్పుడు నేను ఒక్కొక్క ఎక్విప్మెంట్స్ నేను కొంటాను, మీకు చూపెడతాను ప్రతిదీ కూడా. ఈ ఎట్లా కొన కొనగలిగిన చాలామంది యూట్యూబ్ రంగంలోకి వచ్చేవాళ్ళు ఏదో హడావిడిగా వస్తారు, అది చాలా తప్పు. ఒక్క లక్ష్యంతో రావాలి. హడావిడిగా వచ్చి కొన్ని వేల రూపాయలు పెట్టి కెమెరా తెచ్చి, కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి ఎడిటింగ్ ఇచ్చి ఏదో చేద్దామని తపనతోటి వస్తారు, ఏమీ చేయలేక లాస్ అయిపోయినా అని బాధపడతారు. అలాంటిది ఫేస్ మీరు చేయకూడదని నేను ఇప్పుడు ఈ వీడియో చేసి చెప్తున్నా. యూట్యూబ్ రంగంలో వచ్చేవాళ్ళు కొత్త వారైనా పాత వారైనా ఎవరైనా మంచిదే, కానీ ఒక లక్ష్యంతో వస్తే మాత్రం మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీకు ఏమైనా అనుమానాలు ఉంటే మమ్మల్ని సంప్రదించండి, మేము ఉన్నాం కదా సీనియర్లం. ఏ విధంగా ముందడు పోవాలి, ఎట్లా పోవాలి, ఏంది కథ కార్ఖానా ఏదైనా ఉంటే మమ్మల్ని అడగండి, మేము చెప్తాం. కింది నుండి ఎవరైతే పైకి వస్తాడో, ఎవడైతే కింది నుండి పైకి వస్తాడో వాడు అనుభవంతో చెప్తాడు. వాని మాటలు వినండి మీరు, పర్ఫెక్ట్ ఉంటాయి వాని మాటలు. సో దీని దీని సంగతి చెప్తా ఇక. నేను ఎవరో తెలుసా? Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని. రెండు ఛానళ్ళు ఉన్నాయి, మొదటిది kasipetaswamy, రెండోది మందమర్రి సినిమా. ఫాలో అవ్వండి, మంచి రేటింగ్ ఉంది. ఓకే, ఇప్పుడు దీనికోసం చెప్తా. వివో వాళ్ళది టీ ఫోర్ ఫైవ్ జీ. ఇది ఇంట్లోనే వివోలో థర్టీ అదేంటి సిక్స్టీ సిక్స్టీ వచ్చింది ఒకటి, మినిమం ఫార్టీ థౌజండ్ చిల్లర ఉన్నది. అవన్నీ బెనిఫిట్స్ ఇందులో ఉన్నాయి, అన్ని బెనిఫిట్స్ ఇందులో కూడా ఉన్నాయి. అందుకనే నేను రెండు ట్రాలీ చేసి మన బడ్జెట్లో ఉండేటట్టు ఇది తీసుకున్నా. ఇది నేను ఇన్స్టాల్మెంట్లో కొనుక్కున్నా. నెట్ క్యాష్ అయితే మాత్రం ఇరవై ఏడు వేలు పడ్డది. నాది ఇన్స్టాల్మెంట్ కాబట్టి ఒక మూడు వేలు, నాలుగు నాలుగు వేలు, ఐదు వేలు లోపల పడే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇంకా క్లారిటీగా నెల కిస్తీ గింత అని నాకు తెలియదు ఇంకా. ఎందుకు క్రెడిట్ కార్డు మీద అది తీసుకున్నా కాబట్టి దాన్ని మనము డైవర్ట్ చేసుకోవాలి కదా, అందులోకి ఇన్స్టాల్మెంట్లోకి చేసుకోవాలి కాబట్టి ఎంత కిస్తీ పడుతుందో తర్వాత మనకు మెసేజ్ వస్తుంది అన్నట్టు. దాన్ని బట్టి మనం ఫాలో కావాలి. ఇందులో ఏమేమి ఉన్నాయంటే ఒక మొబైల్ మాత్రం నేను మీకు చూపెట్టలేను, ఎందుకు అది ఆల్రెడీ నేను దాంట్లోనే పెట్టి తీస్తాను కాబట్టి అది చూపెట్టడు నాతోటి కాదు. ఇందులో ఏమి ఉన్నాయంటే మామూలుగా అందరికి వచ్చినట్టే ఒక చార్జరు, వైరు, అది కూడా దానికి పెట్టేసిన, షాప్లో పెట్టి వాడుతాను. మామూలుగా అయితే దీంట్లో ఒక అంటే ఇన్ ఇంక్లూడ్మెంట్స్ ఎక్విప్మెంట్స్ ఏం లేదు. ఒక ఇది మన మెనూ, ఇది ఖచ్చితంగా ఫాలో కావాలి. దీన్ని అట్టిగా తీసి పడేయకండి, ఎందుకంటే మనకు తెలియని విషయాలు కూడా దీంట్లో ఉంటాయి. జాగ్రత్తగా కాపాడుకోవాలి, చూడాలి. సో ఇది పక్కా పెడతాను. మొబైల్ మొబైల్ నేను ఆల్రెడీ తీసిన ఆడ వాడుతానా, అది ఓకే. ఇది కూడా పక్క పెడతా. ఇంట్లో వస్తుంది, ఈ కవర్లో ప్యాకింగ్ అవుతుంది, మంచిగా ఉంటుంది, హైలైట్గా, దీనికి తిరుగులేదు. ఇది ఇది కూడా దానికి సంబంధించింది బుక్లెట్. ఇది కొన్న రసీదు బిల్లు. ఆన్లైన్లో చూసినా కానీ నేను పోయి మంచిర్యాల పోయి షాపులో కొనుక్కున్నా. ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేస్తే రెండు మూడు వేలు క్రెడిట్ కార్డు మీద రెండు మూడు వేలు తక్కువ ఉంది. కానీ నేనే భయపడ్డా, ఒకవేళ వచ్చిన తర్వాత ఏమన్నా అయిందనుకో ఒర్రి చేస్తా. అందుకే ఏదో నష్టమో లాభమో షాప్ పోయి కొనుక్కున్నా, ఏదైనా కూడా డైరెక్ట్ అడగచ్చు అని ఆడిపోయి కొనుక్కున్నా నేను. ఇది అంతే తప్ప ఆన్లైన్లో ఏం మోసాలు జరుగుతాయని కాదు, ఏది లేదు. ఇది ఓన్లీ నా సొంత నిర్ణయం, నా సొంతగా చెప్తున్నా. నేను ఒకవేళ వచ్చిన తర్వాత ఏమన్నా అయితే ఎట్లా అని ఒక చిన్న అనుమానంతో షాపు పోయి కొనుక్కున్నా. మీరు ఆన్లైన్లో కొనుక్కుంటే మాత్రం మీకు క్రెడిట్ కార్డు మీద రెండు మూడు వేలు తక్కువ పడుతుంది, ఎందుకంటే అది ముందే చూపెడుతుంది. ఇది ఇట్లా వచ్చింది. దీనికోసం చెప్తా ఇక ఫీచర్స్ ఇవన్నీ లోపల పెట్టుకుందాం ఫస్ట్, ఎందుకైనా మంచిది ఉండాలి వాంటెడ్.
ఏమైనా అనుమానాలు ఉంటే కొత్త యూట్యూబర్స్, పాత యూట్యూబర్స్ నన్ను సంప్రదించండి. Telangana YouTuber Mandamarri YouTube star kasipetaswamy మీకోసం ఉన్నాడు. బ్యాటరీ వచ్చేసి అద్దాలు పెట్టాలి, లేకపోతే కనబడదు. ఏడు వేల మూడు వందలు, ఏడు వేల మూడు వందలు ఎంఏహెచ్ లార్జ్ బ్యాటరీ బాగుంది. ఇక display okay. Snap Snapdragon seven S generation three processor. వీటి గురించి ఎక్కువ నాకు తెలియదు, అది దాంట్లో అయితే ఉన్నది. అది కామన్గా అందరికి తెలిసింది ఏంటంటే RAM twelve G B RAM, two fifty రెండు వందల యాభై రెండు వందల యాభై రూము అలా స్టోరేజ్ అన్నట్టు. దీంట్లో మెమొరీ కార్డు లేదు. ఇక నేను మెమొరీ కార్డు ఉంటుంది అనుకున్నా, ఇంకా పెంచుకోవచ్చు అని సంబరపడ్డా, కానీ అదేం నడవదు, దీనికి లేదు. ఇది నేను కొన్న డేటు కనబడుతుందో లేదో మీకు కనబడతలేదా? ఉన్నది, ఇప్పుడు కనబడుతుంది చూడండి. మంచి బడ్జెట్లో ఇది నేను కొనుక్కున్నా ఇన్స్టాల్మెంట్లో. ఇక నుండి కొంచెం ఫోర్ కేలో వస్తాయి ఇక, ఇది ఫోర్ కే అన్నట్టు. ప్రతి వీడియో కానీ, ప్రతి షార్ట్ ఫిల్మ్ కానీ, ప్రతి వ్లాగ్ కానీ, షార్ట్ కానీ ఏదైనా సరే ఫోర్ కేలో వస్తుంది. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel, అదేవిధంగా mandamarri cinema YouTube channel follow అవ్వండి. ఈ లాస్ట్ మూమెంట్లో కూడా నేను చెప్పేది ఒకటే విషయం, ఎవరు ఎవరైతే పట్టుదలతోటి ఒక ఒక రంగంలో, అది ఏ రంగమైనా మంచిదే, పట్టుదలతోటి ఒక రంగంలో గిన మీరు దిగితే ఇయ్యాల కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఎల్లుండి ఏదో ఒక రోజు సక్సెస్ అనేది మీ వెంటనే ఉంటుంది. ఇది ఈ kasipeta swamy చెప్పే మంచి మాట. ఉండాలా మళ్ళా ఫాలో అవ్వండి. ఇంకా బాయ్, ఉంటా.